Hi అండి, నేను మీ Sandhya. Welcome back to our channel. ఇలాగా ఇంట్లో మామిడి చెట్లు ఉన్న వాళ్ళకి ఇలాగా చిన్న సైజులో ఉన్న పింజలు చాలా రాలిపోతూ ఉంటాయి కదా. ఈ రాలిపోయిన పింజల్ని జనరల్గా మనం మామూలుగా ఉప్పు కారం వేసుకుని తింటూ ఉంటాము. అయితే అలా అక్కర్లేకుండా మనకి అన్నంలోకి వాటిల్లోకి తినడానికి వీలుగా ఉండేటట్లుగా pachadi baddalu ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఇవి ప్రత్యేకంగా ఇలా చిన్న కాయలు, టెంకలు కట్టని కాయలతోనే ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరైతే ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం రండి.
దీనికోసమని ముందుగా మామిడికాయలన్నీ కడుక్కొని తీసుకోండి. ఇవేమీ ఆరబెట్టక్కర్లేదు ప్రత్యేకించి. మామిడికాయ యొక్క తొడిమని కట్ చేసి తీసేసి మధ్యలో కట్ చేసి జీడిని సెపరేట్ చేసి జీడిని డిస్కార్డ్ చేసేసి మామిడికాయ ముక్కల్ని ఇలా పొడుగ్గా బద్దల్లాగా తరిగి తీసుకోండి. మొత్తం అన్ని మామిడికాయల్ని ఇలాగే కట్ చేసి తీసుకోండి. చూడండి, తరిగిన తర్వాత నాకు ఇంచుమించుగా ఇన్ని మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇప్పుడు వీటిల్ని కప్పు సాయంతో ఎన్ని కప్పులు వచ్చాయో కొలుచుకుందాము. ఈ కప్పుతో రెండు కప్పులు అయ్యాయి ఇవి. ఈ రెండు కప్పుల ముక్కలకి ఒక కప్పు వరకు మనం ఆవాల పేస్ట్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఈ ఆవాల పేస్ట్ సిద్ధం చేసుకోవడానికి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి చూడండి, ఈ కప్పుతో ఇందాక ముక్కలు కొలుచుకున్నాం కదా, ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి రెండు స్పూన్లు వేసుకుంటే నాకు సరిపోయాయి. అలాగే ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు కూడా వేసుకుని కాసిన వాటర్ పోసుకొని లిడ్ పెట్టుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తెచ్చుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువగా వాటర్ యాడ్ చేసి దీన్ని బాగా జారుగా చేయకూడదు. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా మాత్రమే ఉండాలి. ఎందుకంటే మామిడికాయ ఇలా వేసిన తర్వాత ఊరాక ఇంకా ఎక్కువగా ఇది జారుగా అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ముందుగా మనం తరిగి సిద్ధం చేసుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి ఇందాకట మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ కప్పులో పావు కప్పు వరకు సాల్ట్ పోసుకొని ఈ సాల్ట్ని ముక్కల్లో వేసుకోవాలి. ఒకసారి ముక్కలన్నిటినీ బాగా టాస్ చేసుకుని ఈ సాల్ట్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టేటట్లుగా చేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు ఇంగువ పొడిని కూడా వేసుకోండి. దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా మొత్తం ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు జార్లోకి కొద్దిగా ఒక రెండు టీ స్పూన్స్ అంత వాటర్ వేసుకొని జార్లో మిగిలిపోయిన ముద్దను కూడా బాగా ఊడ్చి వేసేసుకోండి. చివరిగా ఒక రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముక్కలన్నిటికీ కూడా ఈ పేస్ట్ని బాగా పట్టేటట్లుగా ఒక గరిటెతో పైన కింద బాగా కలిపెట్టండి.
ఇలా బాగా కలిపి పెట్టుకున్నాక చూడండి, దీంట్లోకి అప్పుడే ఊట అనేది ఎలా ఊరిపోతుందో చూసారు కదా. ముందుగానే మనం పేస్ట్ రుబ్బుకున్నప్పుడే ఎక్కువ నీళ్లు పోసేసుకుంటే కనుక ఇక్కడ ముక్కలతో వేసి కలపగానే సాల్ట్తో కరిగేసరికల్లా మరింత రన్నింగ్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది దీనికి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇంతకన్నా ఇందులో పెద్దగా ట్రిక్కీగా ఏమీ లేదు. ఇలా బాగా కలిపి పెట్టుకున్నాక పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే నుంచి మనం కన్జ్యూమ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిల్ని అన్నంలో కలుపుకొని తిన్నా, లేకపోతే ఇడ్లీలు దోశల్లోకి నంచుకున్నా, చపాతీలతో పాటుగా కాంబినేషన్గా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరైతే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.